ఏపీ JAC అమరావతి జిల్లా శాఖ సమావేశం గుంటూరులో జరిగింది. రెవెన్యూ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, కిరణ్ కుమార్, సంగీతరావు, ఫన్నీ, పేరిరాజు, ఈడులమూడి మధుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేఏసీ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగ సంఘాలతో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. బకాయిలు విడుదల చేయాలని సూచించారు. అదేవిధంగా ఫిబ్రవరి 5వ తేదీన విజయవాడలో జేఏసీ ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఆవిర్భావ సభలో ఉద్యోగుల సమస్యలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని వారు వెల్లడించారు.
ఫిబ్రవరి 5వ తారీఖు జరగబోయేటువంటి ఆవిర్భావ దినోత్సవానికి విజయవంతం చేయటానికి విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి దగ్గర జిల్లాలని రాష్ట్ర నాయకత్వం పర్సనల్గా వెళ్ళి ఆ ఉన్నటువంటి జిల్లా నాయకత్వంలో ఒకసారి మాట్లాడి వారందరినీ ప్రత్యేకంగా ఆహ్వానించాలనే ఉద్దేశంతో రాష్ట్ర నాయకత్వం కేవలం ఈ చుట్టుపక్కల విజయవాడ ఉన్నటువంటి చుట్టుపక్కల పల్నాడు, Guntur, బాపట్ల, అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో దగ్గరగా అందరితో మాట్లాడే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఎందుకు మనం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి? మనకి ఫిబ్రవరి 5 జరిగేటువంటి కార్యక్రమానికి ఎందుకు అంతమందిని మనం గ్యాదర్ అవ్వాలి? దాన్ని విజయవంతం చేయడం ద్వారా మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏమని మనం అనుకోవచ్చు. మనం ఒక్కసారి ఏపీజేఏసీ అమరావతి గురించి మరొకసారి అందరికీ గుర్తు తెచ్చుకుంటే బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా దాదాపు చాలామందికి అవగాహన ఉంది, జిల్లా నాయకత్వాలకు కూడా. ఏపీజేఏసీ అమరావతి డిపార్ట్మెంట్ సంఘాల కలయిక, ఇది వ్యక్తుల కలయిక కాదు. పర్సన్స్ని ఈ సంఘాల్లో జేఏసీలో నాయకత్వంలో ఉండరు. అందరం ఏ సంఘానికి ఆ సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు లేదా ప్రధాన కార్యదర్శి కలిసి ఉంటారు. ఆ సంఘం మొత్తం ఉంటుంది. అదే ఏపీజేఏసీ అమరావతిలో ప్రత్యేకత. సో డిపార్ట్మెంట్ సంఘాలు కాపాడుకోవటానికి, ఆ సంఘాలని బలోపేతం చేయటానికి, తద్వారా ఆ డిపార్ట్మెంట్ సంఘంలో ఉన్నటువంటి అన్ని కేడర్ వాళ్ళకి న్యాయం సమన్యాయం జరగాలి అనే ఉద్దేశంతోనే ఆనాడు ఏర్పాటు చేశాం 2017 ఫిబ్రవరి 5న. ఇప్పటి వరకు కూడా ఏపీజేఏసీ అమరావతి పక్షాన అనేక అంశాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, విశ్రాంత ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక సమస్యల్ని సాధించుకున్నటువంటి చరిత్ర ఏపీజేఏసీ అమరావతికి ఉందనే దానికి నిదర్శనం.
ఈరోజు Guntur నగరంలో రెవెన్యూ భవనంలోకి ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ గౌరవనీయులు పెద్దలు బొప్పరాజు గారు, ఫణిపేర్రాజు గారు, ఇంకా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా వచ్చి ఫిబ్రవరి 5వ తేదీన విజయవాడలో జరగబోయే ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ దినోత్సవ పండగని ఉద్దేశించి అందరినీ చైతన్యపరచడానికి, ఆ మీటింగ్ ఉద్దేశాన్ని తెలపడానికి బొప్పరాజు గారు ఇక్కడికి రావటం జరిగింది. అయితే ఈ ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ దినోత్సవానికి అవుట్సోర్సింగ్ వ్యవస్థకి సంబంధం ఏంటని చెప్పి మీలో కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో కావచ్చు, పర్మనెంట్ ఉద్యోగుల్లో ఒక సందేహం కలగవచ్చు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అసోసియేషన్ కూడా ఏపీజేఏసీ అమరావతి అనుబంధంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్లను కూడా బలోపేతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము ఖచ్చితంగా ఫిబ్రవరి 5వ తేదీన పర్మనెంట్ ఉద్యోగులు, ఆఫీసర్స్ అసోసియేషన్స్, ఈ 92 సంఘాలు ఏదైతే ఏపీజేఏసీ అమరావతిలో ఉన్నాయో ఆ సంఘాలతో మేము కూడా ఒక సంఘంగా ఐకమత్యంగా ఉన్నామని గవర్నమెంట్ దృష్టికి, అక్కడికి వస్తున్న మంత్రివర్గం పయ్యావుల కేశవ్ గారు, మనోహర్ నాయుడు గారు, సత్యప్రసాద్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అయితే ఈ ఆవిర్భావ దినోత్సవ పండగకి విచ్చేస్తున్న మంత్రులు ఏదో డిమాండ్ చేస్తారు, మేము డిమాండ్ చేస్తాం, వాళ్ళు డిమాండ్లు తీరుస్తారని చెప్పిన ఉద్దేశం అయితే కాదు. మా డిమాండ్ని సాధ్యమైనంత వరకు వారికి సానుకూలంగా తెలియపరుస్తాం. అప్పటికప్పుడే డిమాండ్ పరిష్కారం అయితే అనేది అయితే మాత్రం అయితే మేము ఆ డిమాండ్ మాత్రం చేయట్లేదు. మమ్మల్ని కూడా వాళ్ళు అర్థం చేసుకుని మా ఐక్యతను ముందు మేము చాటుకోవటానికి ఈ మహాసభకి ఆవిర్భావ దినోత్సవ పండగలో మేము కూడా అవుట్సోర్సింగ్ ఆల్ డిపార్ట్మెంట్స్, స్టేట్లో ఉన్న ఆల్ డిపార్ట్మెంట్స్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా పాల్గొంటారని చెప్పి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా మీ ద్వారా నేను పిలుపునిస్తూ ఉన్నాను. మనం అందరం ఐక్యత చాటుకుంటేనే గవర్నమెంటు మనకి ఏదన్నా మన ఐక్యతను చూసి మనకి ఏదన్నా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అందరూ ఐకమత్యంగా ఉండి ఈ ఆవిర్భావ దినోత్సవ సభలో పాల్గొవాలని అందరికి పిలుపునిస్తూ ఉన్నాను.